అందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు Masthan Village Vlogger. ఈరోజు మనం తెలంగాణలో ఉన్నాం. తెలంగాణ మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం అమ్మాపురం గ్రామంలో అయితే ఉన్నాం. ఇక్కడ రైతు అయినటువంటి పులేందర్ రెడ్డి గారు వారు ఆరెకరాల పొలంలో మరి Paddy Mechine అంటే వరి నాట్లు వేసే మిషన్ ద్వారా వారు వరి నాటైతే వేయడం జరుగుతూ ఉంది. మరి ఎకరానికి ఎంత తీసుకుంటున్నారు, ఆ మిషన్ ద్వారా మరి ఏ విధంగా నాటు వేయడం జరుగుతూ ఉంది అనేది కంప్లీట్ డీటెయిల్స్గా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే మరి రైతుతో కూడా మాట్లాడదాం. మరి వీరు ఇంతకుముందు మరి ఈ మిషన్ ద్వారా వరి నాట్లు వేసినారా లేదా, అసలు ఎట్లున్నది ఏందనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇక్కడ మనం చూస్తున్నట్లయితే మిషన్ ద్వారా ఆల్రెడీ మరి నాటు వేసినట్లయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. సో సాల్ అయితే చూడొచ్చు, డిస్టెన్స్ కూడా చూస్తూ ఉన్నాం. దాదాపు డిస్టెన్స్ వచ్చేసి ఒక మనకు ఆరు నుంచి ఎనిమిది ఇంచుల ఆ డిస్టెన్స్ అయితే ఉంది నాటుకు నాటు. సాలుకు వచ్చేసి ఒక పీటు వెడల్పుతోనైతే మనం చూస్తూ ఉన్నాం. సో చూస్తున్నాం కదా, అక్కడ మిషన్ ద్వారా అయితే నాటు వేయడం జరుగుతూ ఉంది. కంప్లీట్గా ఈ వరి నాటు కట్టలు మరి వాళ్ళు ఎట్లా సెట్ చేస్తారు ఏంటిది అనేది డీటెయిల్స్గా మనం నారుమడి దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం. మనం ఇక్కడ చూసినట్లయితే రెండు వరి నాట్లు వేసే మిషన్ ద్వారా వారు నాటు వేయడం జరుగుతూ ఉంది. ఆల్రెడీ ఒక మిషన్ అయితే ఫీల్డ్లో నడుస్తూ ఉంది, ఇంకో మిషన్ అయితే నారుకట్టలు వాళ్ళైతే లోడ్ చేసుకోవడం జరుగుతూ ఉంది. సో వారు ఎట్లా లోడ్ చేస్తున్నారు ఏంటి, ఈ నారు మరి ఏ రకంగా వాళ్ళు పోసుకోవడం జరిగింది అనేది కంప్లీట్గా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మనం ఇక్కడ చూసినట్టయితే ఆల్రెడీ ఈ కింద నార్మల్లో వీళ్ళు కవర్స్ కవర్స్ అయితే ఏర్పాటు చేసుకొని స్పెషల్గా ఈ నారుని అయితే మరి వాళ్ళు సాగు చేయడం జరుగుతూ ఉంది. సో చూస్తున్నారు కదా, అంతా కూడా ట్రేల ట్రేల లాగైతే ఇక్కడ నారు అయితే చూస్తూ ఉన్నాం.
వీడియో మరి అందరు యూట్యూబ్ అప్లోడ్.
సో
అన్న
సో చూస్తున్నారు కదా, ఇది మనం రెగ్యులర్గా మనం నారు ఏదైతే పోసుకుంటామో అట్లా కాకుండా ట్రేల ద్వారా వాళ్ళు ముందస్తు ప్లాన్తోనైతే ఈ విధంగా పోసుకోవాల్సి అయితే ఉంటుంది. సో వాళ్ళంతా కూడా ఫోల్డింగ్ చేసి మళ్ళీ ఇట్లా ఫోల్డింగ్ చేసిన తర్వాత ఇక్కడ మిషన్లో అయితే వాళ్ళు ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. సో చూస్తున్నారు కదా, ఆరు లైన్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి.
तो కలిసి
సో ఈ విధంగా అయితే కంప్లీట్గా వాళ్ళు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నారు. అలాగే మనం ఇటు సైడ్లో ఫ్రంట్లో కూడా ఈ నారకట్లు అనేది ఏర్పాటు చేసుకోవచ్చు. ఎందుకంటే వెనక అయిపోవడంతోనే మళ్ళీ ఇవి తీసేసుకొని మళ్ళీ దాంట్లో అయితే పెట్టుకొని నాటు వేసుకోవాల్సి అయితే ఉంటుంది. అన్న నమస్తే.
నమస్తే అన్న, సోను సింగ్.
అన్న మీ పేరన్నా? ఎక్కడి నుండి వచ్చారు?
మేము సూర్యాపేట జిల్లా నూతనకల్ నుండి వచ్చినాం.
ఓకే, మీకు ఎట్లా ఈ రైతు ఎట్లా కాంటాక్ట్ అయ్యిండు?
ఇది మా ఊరు నుండి చుట్టాలు ఉన్నారు వీళ్ళకు, ఆ పరిచయం వల్ల ఇటు వచ్చినాం.
ఓకే, ఆహా. ఈ ప్రాంతంలో ఇంతకుముందు ఎక్కడైనా వేసిరా? ఇదే ఫస్ట్.
ఇదే First time.
So ఇప్పుడు మీ ఒక ఇప్పుడు ఈ వెహికల్ అంటే ఎకరానికి ఎట్లా ఛార్జ్ చేస్తున్నారు, ఎన్ని కట్టలు అవుతుంది, దీని ప్రాసెస్ ఏంది? ఇప్పుడు నార అనేది రెగ్యులర్గా కాకుండా దీనికి ముందస్తు ప్లాన్ ఎట్లా చేసుకోవాలి?
దీని నారు మనం మనుషులు పోసేదేమో వేరే తిరిగి ఉంటుంది, మనది నారు పీకేది.
ఓకే
దీనికేమో మేము పోసిన కవర్ల మీద పెట్టుకొని ఇరవై ఐదు రోజు మనం పోసిన కాడ నుంచి ఇరవై ఐదు రోజు మేము నాటేస్తాం దీనికి.
ఓకే. సో ఎట్లా ఇది మరి ట్రేల లాగా ఉన్నాయి కదా,
ట్రే లాగానే పోసుకోవాలి ఇది మనం, మేమే పోపిస్తాం.
ట్రే లాగానే పోసుకోవాలి. అంటే ఇప్పుడు స్టార్టింగ్ నుండి ఇప్పుడు నాటు వేసేంత వరకు ఖర్చు మీదేనా, ఎట్లా ఎట్లుంటుంది దీని ప్రాసెస్?
మాదే ఖర్చు
ఎంత వస్తుంది ఒక ఎకరానికి ఒక రైతుకు ఖర్చు ఎంత వస్తుంది?
నాలుగు వేలు నాలుగు వేలు.
నాలుగు వేలు వస్తుంది. ఆహా. దీంట్లో మందులు అన్నీ కూడా మీరేనా, మీరే చూసుకోవాలి?
ఇక మందులు దీనికి స్ప్రే చేసడం ఏమి ఉండదు దీనికి.
ఉండదు.
ఒకవేళ ఏమైనా పురుగులు పడితే దానికి స్ప్రే చేసుకోవాలి ఒక పంపు డోస్ అంతే.
ఓకే,
ఇక మిగతాది అంటే ఇక మేమే. ఇప్పుడు బయట వర్కర్ చూసుకుంటే ఇప్పుడు నారు పోయాలి మనమే.
అవును.
నారు పోసినాక తర్వాత రైతులు ఇద్దరు ముగ్గురు కూలోళ్ళు పెట్టాలి.
ఓకే
దీనికి అంత అవసరం మంది లేదు.
ఓకే.
ఒక్కసారి మనం లోడ్ చేసుకున్నాం అనుకో, దగ్గర దగ్గర ముప్పై గుంటలు ఎకరం ఇరవై గుంటల పైన కొట్టొచ్చు దీనికి టిప్పు టిప్పును.
ఇప్పుడు ఇది ఒకటి మనం మేజర్గా చూసుకున్నట్లయితే రైతులు చాలామంది పాత పద్ధతినే వాడుతున్నారు.
అవును.
ఇప్పుడు ఈ మిషన్ ద్వారా వేసుడు, అలా వెదజల్లే పద్ధతి ఉన్నది, ఇంకోటి డ్రమ్ సీడర్ ఉన్నది, మొత్తం నాలుగు పద్ధతులు ఉన్నాయి. ఇంకోటి కూడా ఇప్పుడు లేటెస్ట్ పద్ధతి కూడా ఉన్నది. సో ఇవన్నీ కాకుండా మరి పాత పద్ధతిని ఎంచుకుంటున్నారు. పాత పద్ధతి ద్వారా కానీ దీనికంటే ఇప్పుడు మనకు రైతుకు ఎంత లాభం జరిగే అవకాశం ఉంది మెయిన్గా?
ఇప్పుడు పాత పాత నేను చెప్పేది నేను పాత పద్ధతి ఏమో ఇప్పుడు ఇంతకుముందు కూలోళ్ళు దొరికేటోళ్ళు. ఇప్పుడు వ్యవసాయం చాలా పెరిగినాయి, దాని తగ్గట్టు కూలోళ్ళు కూడా లేరు.
అవును.
ఇప్పుడు ఉన్న జనరేషన్కి ఎవరు నాటు పెడతలేరు.
ఓకే,
ఇప్పుడు చాలామంది యూత్ కూడా ఏం చేస్తారు అంటే మనకు ఒడ్లు అల్లుకోవడం, డ్రమ్ సీడ్ గుంజుతారు. ఈ డ్రమ్ సీడ్ గుంజడం వల్ల ఎఫెక్ట్ ఏంటంటే టైంకు నీళ్ళు తీయరు, టైంకు మళ్ళీ ఇది మనకు పిలకలు అండ్ దాంతో సంబంధించిన కలుపు మందు ఒక ఒకసారి వస్తాయి.
ఒకటేసారి వస్తుంది.
దానివల్ల చాలా ఎఫెక్ట్ పడుతుంది పొలానికి.
ఓకే
దీనివల్ల ఏం చేస్తుంది అంటే మనకు ఎనిమిది ఇంచుల ఎడల్పుతోని మనం లైన్ ఒక్కసిరిగా పెడతాం.
ఓకే,
దీనివల్ల ఏమంటే మనకు పంట పెరిగే కొద్దీ గాలి మంచిగా దాంట్లో పోయి పెరుగుతుంది.
అవును.
అది
ఇప్పుడు సాలుకు సాలుకి ఎంత డిస్టెన్స్ ఉన్నది? మొక్కకు మొక్కకి అయితే ఎనిమిది ఇంచులు ఉన్నది కదా?
కాదు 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 స్టాల్కు సాల్కు మధ్య ఎడల్పు ఏమో ఎనిమిది ఇంచులు ఉంటుంది మనకు.
ఎనిమిది ఇంచులు నాటుకు నాటు.
మొక్కకు మొక్కకు మూడు ఇంచుల నుంచి ఆరు ఇంచులు పెంచుకోవచ్చు మనం.
ఏలే నిన్న
ఆహా, ఓకే.
మొక్కకు మొక్కకు మూడు ఇంచులు
గీ దోయగేసినావు.
ఆహా, మూడు నుంచి ఆరు, తర్వాత సాలుకు సాలుకు ఒక ఎనిమిది ఇంచులు.
ఆరు ఇంచుల వరకు కూడా పెంచుకోవచ్చు.
సో మనకు ఇప్పుడు ఖర్చు ఎంత వస్తుంది ఓవరాల్గా ఒక ఎకరానికి?
ఏలే ఏలే
దీంతో కంటే మిగతా పద్ధతులలో చేసేదానికంటే ఎంత ఖర్చు తగ్గుతుంది, మనకి శ్రమ ఎంత తగ్గుతుంది, మన పెట్టుబడి ఎంత అవుతుంది?
లేదు, నారలేదు, అయిపోయింది. ఎకరా నిన్న మళ్ళీ వేసుకొచ్చి అది అది ఖతం చేయలే, తాడి చెట్టు కాంది.
బయట మన నాటు కూలికి దీనికి దగ్గర దగ్గర ఇరవై ఐదు వందలు తగ్గుద్ది,
నిన్న వదిలిపెట్టింది, అది ఖతం చేసినాం.
తగ్గుతుంది. సో శ్రమ కూడా తగ్గుతుంది.
చాలా తగ్గుద్ది.
సో దీని ఆపరేటింగ్ ఎంత అన్న?
దీన్ని ముగ్గురు సాలు, దీని
దీని ఆపరేటింగ్ ఏంది అసలు? ఇప్పుడు ఇదంతా ఉన్నది, ఇప్పుడు వెనక ఎన్ని మనకు ఇది ట్రైల్ వేసుకోవాల్సి వస్తుంది వెనక?
వెనక ఇప్పుడు మనం పన్నెండు ట్రైలు వేసుకున్నాం.
ఆరు లైన్లు ఉన్నాయి.
ఆరు లైన్ ఆరు వరుసలు వస్తాయి మనకు.
ఆరు, ఇప్పుడు నాటేసేది కూడా ఆరు వరుసలు ఒకటేసారి.
ఆరు ఆరు వరుసలు వస్తాయి.
ఓకే, మనం అది కూడా చూద్దాం. సో మా సో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇప్పుడు అన్న అయితే కంప్లీట్గా మరి లోడ్ అయితే చేసుకున్నాడు. ఇంకా కొంచెం అయితే లోడ్ ఉంది. లోడ్ చేసుకున్న తర్వాత ఈ మిషన్ ఎట్లా వర్క్ అవుతుంది, వారు ఎట్లా ఆపరేట్ చేస్తారు అనేది కూడా కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనమైతే తెలుసుకుందాం. అలాగే మన తెలంగాణ ఆంధ్రాలో ఇంకెవరికైనా కావాలనుకుంటే ఈ మిషన్ ద్వారా మరి వరి నాట్లు వేయాలనుకుంటే అన్న నెంబర్ నేను డిస్క్రిప్షన్లో కానీ స్క్రీన్ మీద కానీ ఇస్తాను. అక్కడ నుంచి కనుక మీరు డైరెక్ట్ కాంటాక్ట్ అయినట్లయితే వారు మీతోని ఇంకా మిగతా డీటెయిల్స్ ఏమైనా కూడా వారు మీతోనైతే షేర్ చేయడం జరుగుతుంది. ఇక మనం లేట్ చేయకుండా ఈ మిషన్ ద్వారా మనం వేసే నాటుని అయితే చూద్దాం. మన ఇప్పుడు ఏదైతే పొలం చూస్తున్నామో ఈ పొలంలో మరి మిషన్ ద్వారా వరి మిషన్ ద్వారా వరి నాట్లు వేయడం జరుగుతుంది. ఆ పొలం యొక్క రైతు పులేందర్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అయితే అడుగుదాం. అన్న నమస్తే, మీకు ఎట్లా వచ్చిందన్న ఆలోచన ఈ వరి మిషన్ ద్వారా వరి నాట్లు వేయాలనేది?
నమస్తే అండి. అక్కడ నూతనకల్ దగ్గర గోరంట్ల అని ఉండే, అక్కడ ఒకసారి చూసిన రైతులకు కూడా ఈ కూలి వాళ్ళు చేయబట్టి ఇబ్బంది అవుతుంది.
ఓకే
సరే ఒకసారి చూద్దాం, రేటు కూడా తక్కువ ఉంది కదా, నాలుగు వేలే కదా అని తీసుకురావడం జరిగింది. దాంతో చాలా బాగానే అనిపిస్తుంది నాటైతే. వర్షాకాలం ఈ మాత్రం వేస్తే బాగానే ఉంటుంది అన్నట్టు ఆలోచించి తీసుకొచ్చాం.
ఓకే. ఇప్పుడు మన చేతుల ద్వారా వేసే నాటు కంటే ఇప్పుడు మిషన్ ద్వారా వేసే నాటులో మనకు దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తుందా? ఇంతకుముందు ఏమైనా రైతుల నుంచి మీరు ఏమైనా సలహాలు తెలుసుకున్నారా?
సలహాలు తెలుసుకున్న తర్వాత మా బంధువులు ఉంటారు అక్కడ, వారి దగ్గర నుంచి తెలుసుకొని తీసుకురావడం జరిగింది.
ఓకే, వాళ్ళకి దిగుబడి ఓకే బాగుందంటున్నా?
బాగానే ఉందంటారు, అందుకనే తీసుకొచ్చినాం.
ఓకే. సో మొత్తానికైతే నీకైతే దీని ద్వారా ఒక శ్రమ ఖర్చు అయితే తగ్గుతుంది అనేది మీకు అనిపిస్తుంది,
ఖర్చు శ్రమ రెండు తగ్గుతున్నాయి.
తగ్గుతుంది. సో ఇప్పుడు ఫస్ట్ టైం మీరు వేయడం, ఈ ఈ పంట దిగుబడి వచ్చిన తర్వాత మనకు తెలుస్తుంది ఎంత దిగుబడి వచ్చింది, మనకు లాభం నష్టాలు ఎంత ఉన్నది, మన పెట్టుబడి ఎంత ఉన్నది అనేది కంప్లీట్గా ఈ పంట తీసిన తర్వాత తెలుస్తుంది మనకు.
ఫస్ట్ టైం అవును తెలుస్తుంది.
అప్పుడు మనకు ఒకటి కంప్లీట్గా వీడియో చేద్దాం.
సరే అండి.
Thank you. So ఇక్కడ చూస్తున్నాం కదా, వెనక కూడా ఒక ఆపరేటర్ అయితే ఉన్నాడు. ఎందుకంటే అది అయిపోవడంతోనే మళ్ళీ ఆ ట్రైన్ అయితే ఆ లైన్స్లో అయితే పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఒక డ్రైవరు, ఒక ఆపరేటర్ వెనకైతే వర్కర్ ఉండాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, అట్లా ట్రైల్ అయితే పెట్టుకోవాలి అయిపోవడంతోనే.